మాట్లాడు మేము వికలాంగులమ్మా అనుకోకుండా ఒక సకలాంగులన్న అని చెప్పేసి ఇక్కడ కూడా సార్ వాళ్ళు గేట్ ముందర నుండిరా దానేకపోతే అక్కడ సార్ వాళ్ళ పని శంకయ్య తెల్ల ఇద్దరు వికలాంగులమ్మా సార్ నా భర్త హనా నమస్తే అన్నా నువ్వంటే నాకు ఎంతో పిచ్చో నాకు ఇంకా జగన్ అన్న అంటే నర్ర నరలో ఇమిడిపోయిందన్నా నేను ఒక వికలాంగుణ్ణి నా భార్య ఇప్పుడు మాట్లాడింది ఆమె కూడా వికలాంగుడ వికలాంగు అన్న నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలా అని ఒక ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి వచ్చినానన్నా నావి అన్న అన్నా మేము ఇద్దరం చదువుకున్నామన్నా మేము మన్ననే మేము టెట్టు కూడా క్వాలిఫై అయినాము మాకు ఇద్దరు వికలాంగులమైనందుకు మాకు సరే మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛను ఇస్తున్నావన్నా నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందింది అన్నా చాలా సంతోషం అన్నా ఇకపోతే అన్నా మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేసానన్నా నేను వికలాంగుని అయినా కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా ఈ రాత్రి అంతా మేలకాలని మేలుకొని మీకోసం నేను చిత్రాన్ని తీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలస్యం చేసి ఒక్క ఫోటో తిగితే చాలన్నా నాకు అదే సంతోషం అన్న జగన్ అన్న అన్నా నేను మీ మిక్రీ మీ మిక్రీ కూడా అన్న ఒక్క ఇలా చెప్తున్నా మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం చూడం రాజకీయాలు చేయడం ప్రతి ఒక్క పేద ఉంచికి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్నస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి ఏమకు ప్రతి తాతకు చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమైన పేరేం పేరు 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 చెప్పండి నా అన్నా నా పేరు ప్రసాద్ అన్నా సావిత్రి ప్రసాద్ మిట్టఫుల్ అన్నా నాది థ్యాంక్ యూ ప్రసాద్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా ఒక్క ఫోటో హలో అన్నా నమస్తే చెప్పండి అన్నా చెప్పండి ఇక్కడ కొంచెం పేరు చెప్పి చెప్పండి నమస్తే అన్నా